మోహనవాణి శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తర్వాయి భాగమునకు స్వాగతము. జయద్రథుని సేనను సమూలముగా త్రుంచివేసిన భీమార్జునులు వేగముగా వెంబడించి జయద్రథుని సమీపించారు. భీమసేనుడు జయద్రథుని వధింపబోగా అర్జునుడు ధర్మజుని ఆజ్ఞను గురించి హెచ్చరించి అతనిని వారించాడు. అప్పుడు భీముడు జయద్రథుని అనేక విధముల తన ప్రహారములతో తాడించి బలహీనుని చేసి బంధించి అతనిని ముండితిని చేసి తమ్మునితో కలిసి అతనిని తమ ఆశ్రమమునకు తీసుకుని వెళ్ళాడు. జయద్రథుడు భయముతో దీనుడై యుధిష్ఠిరునికి శరణుజొచ్చాడు. శరణాగతవత్సలుడగు యుధిష్ఠిరుడు పాంచాలి అంగీకారముతో అతనిని బంధవిముక్తిని చేసి విడిచిపెట్టాడు. భీమసేనునకు ఇది అంగీకారము కాకున్నను అన్నగారి మాట శిరోధార్యము అగుట వలన అతడు ఊరకున్నాడు. పాంచాలి యొక్కయు ఆమె భర్తల యొక్కయు దయా దాక్షిణ్యములతో ప్రాణములు తక్కి బయటపడిన జయద్రథుడు అవమానభారము చేత అతటి నుండి తన రాజ్యమునకు పోజాలక పవిత్ర క్షేత్రమగు హరిద్వారమునకు చేరి తపము చేయడం మొదలుపెట్టి శివుని ప్రసన్నుని చేసుకొన్నాడు. పాండవులను నిర్జించు శక్తి తనకు వరముగా నీయవలసినదిగా సైంధవుడు శివుని ప్రార్థించాడు. అప్పుడు శివుడు అతనితో పాండుకుమారులు దైవాంశ సంభూతులనియు వారిని జయించుట దేవతలకు కూడా అసాధ్యమనియు పార్థునకు తాను పాశుపతాస్త్రమును ప్రసాదించితిననియు పలికి అర్జునుని తక్క మిగిలిన నలుగురు పాండుకుమారులను ఒక్క దినమున మాత్రము నిలువరించగలిగినట్లు సైంధవునకు వరమొసగి అంతర్ధానమయ్యాడు. అచట పాండవ జ్యేష్ఠుడగు యుధిష్ఠిరుడు తన తమ్ములను తమ పత్నియగు పాంచాలియు మరల మరల ఇట్టి సంకటములను పొందుటను తలచి చింతాక్రాంతులయ్యారు.
ఆ సమయమున అచటకు విచ్చేసియున్న మార్కండేయ మహర్షి అతని మనస్సున కల అశాంతిని తొలగించుటకై కొలది కాలము వారి వద్దనే ఉండి వారికన్నా అత్యధికముగా కష్టములను సహించిన సీతారాముల కథను వారికి వివరించి యుధిష్ఠిరునితో ఇలా పలికాడు. నాయనా, మీకన్నా అసంఖ్యాకముగా సీతారాములు ఎన్నో కష్టములను ఎదుర్కొని నిలిచారు. వారి నిరంతర సంకీర్తనము మిమ్ములను కష్ట సమయమును దాటించు నావగా ఉపకరించును. ఎట్లయినను శ్రీరాముని వనవాసము కన్నా నీ వనవాస దీక్ష నాకు ముచ్చట గొలుపుచున్నది. అటులనే సావిత్రి సత్యవంతుల ఉపాఖ్యానములను కూడా అతడు వారికి వివరించి చెప్పాడు. మరలా ఇలా పలికాడు. రాబోవు శ్రావణ అమావాస్య నాడు ఏర్పడనున్న సూర్యగ్రహణ సమయమున కృష్ణ బలరాములు స్యమంతక పంచక తీర్థమున స్నానమాచరించుటకై సంకల్పించారు. ఆ సమయమునకు మీరు అచటికేగి వారితో కలిసి స్నానమాచరించి అతని సాన్నిధ్య భాగ్యమును పొందవలసినది. ఇలా పలికిన వారలను అనేక విధముల అనునయించి వారికి ధైర్యవచనములను చెప్పి ఆశీర్వదించి మార్కండేయుడు నిష్క్రమించాడు. శ్రావణ బహుళ అష్టమి నాడు ద్వారవతియందు శ్రీకృష్ణుని జన్మదినము అత్యంత వైభవముగా జరుపబడింది. బృందావనమునందలి నంద యశోదాదులు కూడా తమ ముద్దుబిడ్డ యొక్క జన్మదిన సంరంభమును ముందు సంవత్సరముల కన్నా ఇంకనూ వైభవముగా జరుపుకున్నారు. తమ ప్రియ శిశువులకు బలరామకృష్ణులను మరి ఒక మారు భౌతికముగా కలుసుకొని ముచ్చటగా ముద్దాడవలెనని యశోదానందులకు అనిపించింది. బహుళ నవమి నాటి సాయం సమయమున బలరామకృష్ణులు పశ్చిమ మహాసముద్ర తీరమున ఇసుక తిన్నెలపై ఆసీనులై ఉన్నారు. సాయం సమయమగుచున్నను భానుని కిరణములు ఋతుధర్మమునకు విరుద్ధముగా తీక్ష్ణతను చూపుచున్నాయి. బలరాముడు కృష్ణునితో ఇలా పలికాడు. తమ్ముడా, ఏమి విచిత్రము! వర్షామేఘములు ఆవరించి జల్లులు పడుచు శీతలత్వమును కలుగచేయుచు ఈ సమయమున కూడా భానుని అకాలమగు ఈ ఉగ్ర రూపమేమి? కృష్ణుడు అన్నా, ఇదంతయు రాబోవు అమావాస్యనాడు సంఘటిల్లబోవు సంపూర్ణ సూర్యగ్రహణము యొక్క ప్రభావమే. ఆ దినమున మనము తల్లిదండ్రులను, ఉగ్రసేన మహారాజును, మన స్త్రీజనమెల్లరను వెంట నిడుకొని స్యమంతక పంచకమునకు పోయి అచట సరోవరమునందు గ్రహణ స్నానము ఆచరింపవలేను అని నా మనస్సునందు సంకల్పము కలిగినది. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.